హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం మనం పొదుపు చేసే డబ్బులు ఏ అయితే ఉన్నాయో అవి మనం బ్యాంక్స్లో కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ రకరకాల స్కీమ్స్లో అయితే పొదుపు చేస్తాం. ఎందుకు పొదుపు చేస్తాం? మన అమౌంట్ అనేది డబుల్ అవ్వాలని చెప్పి, కుదిరితే త్రిబుల్ అవ్వాలని చెప్పే ఉద్దేశంతో మనము సేవింగ్స్ అనేవి చేస్తాము. మన అమౌంట్ ఎప్పుడు డబుల్ అవుతుంది అంటే కనుక ఇంట్రెస్ట్ అనేది ఎక్కువ రేటు, ఇంట్రెస్ట్ ఎక్కువ రేటు ఉన్నప్పుడు మాత్రమే ఇంట్రెస్ట్ రేటు అప్పుడు మనకి డబుల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇంట్రెస్ట్ రేట్తో పాటు మనకి కాంపౌండింగ్ కూడా అవుతూ ఉంటే, అంటే వడ్డీకి మళ్ళీ వడ్డీ అంటే చక్ర వడ్డీ పడుతున్నప్పుడు మాత్రమే మనకి మన అమౌంట్ అనేది డబుల్ కానీ త్రిబుల్ కానీ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాంటి కొన్ని బెస్ట్ స్కీమ్స్, దాని ఇంట్రెస్ట్ రేట్లు అన్నవి పోస్ట్ ఆఫీస్లో ఉన్నవి, అవి వాటి గురించి అయితే ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. మనం ఎంత అమౌంట్ వేస్తే మనకి ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది అండ్ స్కీమ్స్ గురించి కూడా తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. మీరు చేసే లైక్ వల్ల మాకు ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీకు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడు మనకి ప్రతి మూడు నెలలకి ఒకసారి పోస్ట్ ఆఫీస్లో ఇంట్రెస్ట్ రేట్ అనేది మారుతూ ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్ మారుస్తూ ఉంటుంది. మొత్తం పోస్ట్ ఆఫీస్లో ఉన్న స్కీమ్స్ వాటి ఇంట్రెస్ట్ రేట్ అనేవి ఏప్రిల్ నుంచి మళ్ళీ జూన్ వరకు ఒకే విధంగా ఉంటాయి. మళ్ళీ జూన్ నుంచి మళ్ళీ ఒక మూడు నెలలు, జూన్ పూర్తయిపోయిన తర్వాత మళ్ళీ జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఒక మూడు నెలలు మళ్ళీ మారుతాయి. అట్లా మూడు నెలలు మూడు నెలలకి ఇంట్రెస్ట్ రేట్ అనేది పోస్ట్ ఆఫీస్లో మారుతూ ఉంటుంది. అయితే ఏ స్కీమ్కి ఎంత ఇంట్రెస్ట్ రేట్ అనేది ఉన్నది, దానికి బట్టి మనకి అమౌంట్ ఎలా వస్తుంది అన్నదైతే చూద్దామండి. మనము ఫర్ సపోజ్ పోస్ట్ ఆఫీస్లో కనుక ఒక పదివేల రూపాయలు మన సేవింగ్స్ అకౌంట్లోని అట్లాగే ఉంచేసామనుకోండి, మనకి ఏ ఏ అవసరం లేదు, తీసుకోలేదు, అలాగే ఉంచేసాము ఒక పదివేల రూపాయలు, అప్పుడు మనకి ఫోర్ పర్సెంట్ ఇంట్రెస్ట్ అనేది యాడ్ అవుతూ ఉంటుంది. అలాగా మనకి సంవత్సరానికి పదివేలకు గాను నాలుగు వందల ఎనభై రూపాయలు అయితే ఇంట్రెస్ట్ అయితే మనకి సంవత్సరానికి వస్తుంది. ఒక ఆ తర్వాత మనకి ఈ పదివేలు ప్లస్ నాలుగు వందల ఎనభైకి కలిపి మొత్తం ఈ కలిపి మళ్ళీ ఇంట్రెస్ట్ అనేది నెక్స్ట్ ఇయర్కి వస్తుంది. అట్లాగా మనకి ఇలా సేవింగ్స్ అకౌంట్లో మనం వాడకుండా పెట్టుకున్నా కూడా మనకి ఇంట్రెస్ట్ అనేది పోస్ట్ ఆఫీస్లో ఫోర్ ఫోర్ పర్సెంట్ అనేది వస్తుంది. తర్వాత రికరింగ్ డిపాజిట్, రికరింగ్ డిపాజిట్ అంటే ఆర్డి. ఇది మనం ప్రతి నెలకి ఒక ఒకసారి కట్టుకోవాల్సి ఉంటుంది. మనము నెల నెల వంద రూపాయలు కడితే వంద రూపాయలు, రెండు వందల రూపాయలు కడితే రెండు వందల రూపాయలు అలా కడతాం. దీనికైతే మనకి six point seven percent interest అనేది వస్తుంది. ఈ ఆర్డీకి ఐదు సంవత్సరాలకు గాను six point seven percent interest వస్తుంది. మనము ప్రతి నెల వెయ్యి రూపాయలు కనుక కడుతున్నట్టయితే కనుక సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు కడతాం. అప్పుడు మనకి ఐదు సంవత్సరాలకు గాను అరవై వేల రూపాయలు అవుతుంది.
మొత్తం దానికి ఇంట్రెస్ట్ పదకొండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు కలిసి మనకి డెబ్బై ఒక్క వెయ్యి మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు అనేది ఐదు సంవత్సరాలు పూర్తయిపోయిన తర్వాత మనకి వస్తుంది. ఈ ఆర్డీ కట్టడం అనేది మనం మొదలుపెట్టిన తర్వాత మనము ఒక రెండు నెలలు కట్టలేకపోయాము అనుకోండి, మనము రెండు నెలలు కట్టలేకపోయినా మూడో నెల మొత్తం ఈ రెండు నెలల అమౌంట్ ఈ మూడో నెల అమౌంట్ మొత్తం కలిపి ఒకేసారి కట్టుకునే అవకాశం అయితే ఈ ఆర్డీలో మనకి ఉంటుంది. తర్వాత పోస్ట్ ఆఫీస్లో మంత్లీ ఇన్కమ్ స్కీమ్, అది వచ్చేసి మన దగ్గర ఏమైనా అమౌంట్ ఉన్నప్పుడు మనము దాని మీద వచ్చే వడ్డీ మాత్రమే మనము తినాలి అనుకున్నప్పుడు మనం ఏం చేయాలంటే ఒక లక్ష రూపాయలు కానీ లేదా మనకి ఎంత ఉంటే ఎంత, ఒక మనకి ఏంటంటే యాభై వేల రూపాయలు కాంచి మనము ఈ మంత్లీ ఇన్కమ్ స్కీమ్లోని ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. మనకి ఇందులో ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి సెవెన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ అనేది వస్తుంది. మనకి ఇంట్రెస్ట్ అనేది ఐదు సంవత్సరాల వరకు వస్తుంది. అట్లాగా మనకి దీంట్లోని ఇంట్రెస్ట్ అనేది కా నెలలా కావాలంటే నెలలా, మూడు నెలలకు ఒకసారి కావాలంటే మూడు నెలలకు ఒకసారి, మనకి మనీ అవసరాన్ని బట్టి మనము ఇదైతే సెట్ చేసుకొని తీసుకోవాల్సి ఉంటుంది. మనము ఒక ఫర్ సపోజ్ లక్ష రూపాయలు కనుక మనం దీంట్లోని వేసామనుకోండి, దానికి మనకి ప్రతి నెల ఒక ఆరు వందల పదిహేడు రూపాయలు వస్తుంది ఇంట్రెస్ట్. అంటే మనకి సంవత్సరానికి వచ్చేసి ఏడు వేల నాలుగు వందల నాలుగు రూపాయలు వస్తుంది. ఈ ఐదు సంవత్సరాలకు గాను మనకు వచ్చే ఇంట్రెస్ట్ ముప్పై ఏడు వేల ఇరవై రూపాయలు అయితే ఉంటుంది. ఇంకా తర్వాత వచ్చేసి టైం డిపాజిట్. టైం డిపాజిట్ అంటే ఏంటంటే ఫిక్స్డ్ డిపాజిట్. మన దగ్గర ఉన్న అమౌంట్ని ఇంత ఒక వన్ ఒక ఒక సంవత్సరానికి లేదా రెండు సంవత్సరాలకి లేదా మూడు సంవత్సరాలకి, మనం ఎన్ని సంవత్సరాలకు కావాలంటే అన్ని సంవత్సరాలకి మనము ఈ టైం డిపాజిట్లోని డిపాజిట్ చేసుకుంటాం. అట్లా చేసుకున్నప్పుడు మనకేంటంటే ఒకేసారి ఒక వన్ ఇయర్కి వేసుకున్నాం అనుకోండి, ఆ వన్ ఇయర్ పూర్తి అయిపోయిన తర్వాత మనకి వడ్డీ అసలు ఒకేసారి తీసుకుంటాం. అలాగా మనకి వన్ ఇయర్కి గాను మనం టైం డిపాజిట్లో మనం లక్ష రూపాయలు గాను వేసినట్టయితే కనుక six point nine percent interest చొప్పున మనకి సంవత్సరానికి గాను ఏడు వేల ఎనభై ఒక్క రూపాయి అయితే వస్తుంది. అంటే లక్ష రూపాయలు ప్లస్ మనకి ఏడు వేలు లక్ష ఏడు వేల ఎనభై ఒక్క రూపాయి అయితే మనకు వస్తుంది. అదే రెండు సంవత్సరాలకి మనం ఈ టర్మ్ డిపాజిట్లో వేసినట్టయితే మనకి సెవెన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ అయితే ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. అంటే పద్నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయలు ఇంట్రెస్ట్ వస్తుంది. అంటే లక్ష పద్నాలుగు వేల ఎనభై ఎనిమిది రూపాయలు మనము ఈ టర్మ్ డిపాజిట్లో టూ ఇయర్స్కి గాను తీసుకుంటాం. తర్వాత మూడు సంవత్సరాలకు కనుక మనం వేసినట్టయితే ఫిక్స్డ్ డిపాజిట్లో అప్పుడు మనకి వచ్చేసి seven point one percent interest వస్తుంది. అంటే ఇంట్రెస్ట్ వచ్చేసి మనకి లక్ష రూపాయలకు గాను ఈ మూడు సంవత్సరాల్లో ఇరవై మూడు వేల ఐదు వందల ఎనిమిది రూపాయలు అయితే వస్తుంది. అంటే లక్ష ఇరవై మూడు వేల ఐదు వందల ఎనిమిది రూపాయలు అయితే మనకి ఈ మొత్తం మూడు సంవత్సరాలు పూర్తయిన తర్వాత వస్తుంది. అదే కనుక మనము ఐదు సంవత్సరాలకు వేసినట్టయితే మనకి ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అయితే ఉంది. అంటే లక్ష రూపాయలకు గాను ఈ ఐదు సంవత్సరాల్లో మనకి నలభై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు అయితే వస్తుంది. అండ్ మొత్తం లక్ష రూపాయలు ప్లస్ ఈ నలభై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఐదు ఇంట్రెస్ట్ మొత్తం కలిపి మన అమౌంట్ ఐదు సంవత్సరాల తర్వాత ఈ లక్ష రూపాయలు గాను మనకి లక్ష నలభై నాలుగు వేల తొంభై ఐదు రూపాయలు అయితే అవుతాయి. తర్వాత కిసాన్ వికాస్ పత్ర అంటే మన అమౌంట్ మనం ఒక వెయ్యి రూపాయలు వేసామనుకోండి, తర్వాత ఇంత టైం తర్వాత ఆ వెయ్యి రూపాయలకు గాను ఇంకో వెయ్యి రూపాయలు అవుతాయి. మొత్తం మనం రెండు వేల రూపాయలు అయితే ఈ టర్మ్ పీరియడ్ అయిన తర్వాత మనం తీసుకుంటాం. అదే కిసాన్ వికాస్ పత్ర. అంటే మనకి పోస్ట్ ఆఫీస్లో కిసాన్ వికాస్ పత్రాలు ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అయితే ఉంది. దానికి మనము వేసిన అమౌంట్ తొమ్మిది సంవత్సరాల ఏడు నెలలకు గాను మనం మనం వేసిన అమౌంట్ డబుల్ అయితే అవుతుంది. పోస్ట్ ఆఫీస్లో ఒక మూడు నెలలకు ఒకసారి ఇంట్రెస్ట్ రేట్ మారుతుంది కాబట్టి ఆ పైన ఉన్న తొమ్మిది సంవత్సరాల ఏడు నెలలు ఏదైతే ఉందో ఆ ఏడు నెలలు ఒక్కొక్కసారి ఇంట్రెస్ట్ రేటు పెరిగితే కనుక ఆ నెలలు అన్నవి కొద్దిగా తగ్గుతాయి. అదే కనుక ఇంట్రెస్ట్ రేటు తగ్గిందనుకోండి నెలలు అన్నవి పెరుగుతాయి. అట్లాగా మనకి వచ్చేసి వెయ్యి రూపాయలు వేస్తే మళ్ళీ తొమ్మిది సంవత్సరాలు ఏడు నెలలకు గాను ఇంకొక వెయ్యి రూపాయలు, అదే పదివేలు వేస్తే పదివేలు. మనకి స్టార్టింగ్ వెయ్యి రూపాయలు కాంచి ఈ కిసాన్ వికాస్ పత్రాలో వేసుకోవచ్చు. అట్లాగే పోస్ట్ ఆఫీస్లో ఇంకొక స్కీమ్ ఏంటంటే పీపీఎఫ్ అంటే పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్. దీంట్లో ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి సెవెన్ పాయింట్ వన్ పర్సెంట్. దీంట్లో వచ్చేసి మనం నెల నెల ఎంత అమౌంట్ అయితే కడుతున్నామో ఆ అమౌంట్ సంవత్సరానికి గాను లక్ష యాభై వేల రూపాయలు మించకుండా కట్టవలసి ఉంటుంది. మనం నెల నెల ఫిక్స్డ్ అమౌంటే కట్టవలసిన అవసరం అయితే లేదు. మన దగ్గర ఎంత ఉంటే అంత అయితే కట్టుకోవచ్చు. అది ఏదైతే సంవత్సరానికి కట్టవలసిన అమౌంట్ ఏదైతే ఉందో అది క్రాస్ అవ్వకుండా కడితే సరిపోతుంది. అయితే దీంట్లో పదిహేను సంవత్సరాలు గాను మనం కట్టవలసి ఉంటుంది. మనం ఫర్ సపోజ్ ఇందులోని నెల నెల ఒక వెయ్యి రూపాయలు చొప్పున కడుతున్నాం అనుకోండి, నెల నెలా కట్టవలసిన అవసరం లేదు. మనం వెయ్యి రూపాయలు కట్టాలనుకుంటున్నాం కాబట్టి సంవత్సరానికి కట్టుకోవచ్చు. అయితే మనం కనుక దీంట్లో వెయ్యి రూపాయలు కట్టామనుకోండి, పదిహేను సంవత్సరాలకు గాను లక్ష ఎనభై వేల రూపాయలు అయితే అవుతుంది. మొత్తం దీనికి ఇంట్రెస్ట్ మనకి లక్ష నలభై ఐదు వేల రూపాయలు కలిసి మొత్తం మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు అయితే మనకి వస్తుంది. తర్వాత ఇంకొక స్కీమ్ వచ్చేసి ఎన్ఎస్సి అంటే నేషనల్ సేవింగ్స్ సర్టిఫికేట్. దీంట్లో వచ్చేసి ఇంట్రెస్ట్ రేటు ఎలా ఉంటుందంటే seven point seven percent interest rate. దీంట్లో మనం ఐదు సంవత్సరాలకు గాను ఒక అమౌంట్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో అమౌంట్ అయితే స్టార్టింగ్ పదివేలు కాంచి వేసుకోవాలి. అయితే మనం పదివేల రూపాయలు వేసామనుకోండి, ఐదు సంవత్సరాలు పూర్తయిన తర్వాత మనకు వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందల యాభై పద్నాలుగు వేల ఐదు వందల తొంభై రూపాయలు అయితే వస్తుంది. మనకి ఇంట్రెస్ట్ ఎంత వచ్చింది? నాలుగు వేల ఐదు వందల తొంభై రూపాయలు ఇంట్రెస్ట్ కలుస్తుంది. తర్వాత ఇంకొక స్కీమ్ వచ్చేసి సీనియర్ సిటిజన్ సేవింగ్ స్కీమ్. దీంట్లో వచ్చేసి interest rate eight point two percent. అన్నిట్లో కన్నా కొద్దిగా ఇంట్రెస్ట్ రేట్ అనేది దీంట్లో ఎక్కువ, ఎందుకంటే సీనియర్ సిటిజన్స్ కాబట్టి. దీంట్లో మనము ఒక అమౌంట్ వేసిన తర్వాత మనకి త్రీ మంత్స్కి ఒకసారి ఇంట్రెస్ట్ అనేది తీసుకుంటాం. అట్లాగా మనం ఒకవేళ పదివేల రూపాయలు వేసామనుకోండి, అప్పుడు మూడు నెలలకు గాను మనకి ఇంట్రెస్ట్ రెండు వందల ఐదు రూపాయలు వస్తుంది. అంటే మొత్తం సంవత్సరంలో మనం నాలుగు సార్లు అయితే ఇంట్రెస్ట్ తీసుకుంటాం. మొత్తం ఎనిమిది వందల ఇరవై రూపాయలు మనం సంవత్సరంలో పది పదివేలకు గాను అట్లాగా మనము ఐదు సంవత్సరాల పాటు ఈ స్కీమ్లో ఐదు సంవత్సరాల పాటు మొత్తం నాలుగు వేల వంద రూపాయలు పదివేలకు గాను ఇంట్రెస్ట్ అయితే తీసుకుంటాం. ఇవండి పోస్ట్ ఆఫీస్లో ఉన్న మంచి స్కీమ్స్, దానికి వచ్చే ఇంట్రెస్ట్ అన్నవి. మనకి ఏదైతే ఇంట్రెస్ట్ రేట్ ఎక్కువ ఉందో అది చూసుకొని మనము కనుక అమౌంట్ అనేది ఇన్వెస్ట్ చేసుకున్నామనుకోండి, మన సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి పెంచుకునే అవకాశం అయితే ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.